మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం
వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
సార్ నమస్తే సార్.
ఇప్పటిదాకా పది పన్నెండు మందికి పెట్టి ఎమ్మెల్యేలను చూసి పంపించిండు ఆయన.
నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా దేశభక్తిని ప్రేరేపించడం, ఈ భూమికి ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పడం.
మనకందరికీ తెలుసు, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల పండుగ గత రెండు సంవత్సరాలుగా మనం దేశంలో జరుపుకుంటున్నాం. గత సంవత్సరం కూడా ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రతి ఇంటి పైన జాతీయ పతాకం ఎగరవేయాలని ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపుతో ఈ దేశంలో ఇరవై ఐదు కోట్ల ఇండ్ల మీద త్రివర్ణ పతాకం ఎగిరిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కులాలతో, ప్రాంతాలతో, భాషలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలు తమ తమ ఇండ్ల మీద జాతీయ పతాకాన్ని ఎగరేసి ఈ దేశ సమగ్రత, సమైక్యత మా బాధ్యత, ఈ దేశం కోసం మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని నూట నలభై కోట్ల మంది ప్రజలు ప్రధానమంత్రి గారి పిలుపుతో స్పందించిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకున్నాం. ఇప్పుడు ఈ ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమాలు వచ్చేటువంటి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీతో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జయంతితో ఈ కార్యక్రమాలు ముగియనున్నాయి. ఈ సందర్భంగా ముగింపు కార్యక్రమంలో భాగంగా మేరా దేశ్ మేరా మాటి, నేను పుట్టిన నేల నన్ను కన్న దేశం అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క మేరా మాటి మేరా దేశ్ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. మన దేశానికి ఏదైతే బ్రిటిష్ వాళ్ళ నుంచి కానీ రజాకారుల నుంచి కానీ స్వాతంత్రం కోసం ఏదైతే పోరాటం చేస్తున్నామో వాళ్ళకు వ్యతిరేకంగా ఆ పోరాటాలలో అనేక మంది మహనీయులు మరి స్వర్గస్థులయ్యారు. భగత్ సింగ్ నుంచి, చంద్రశేఖర్ ఆజాద్ నుంచి అనేకులు మరి ఏ రకంగా త్యాగాలు చేసి ఈ యొక్క దేశానికి స్వాతంత్రం కోసం మరి అమరవీరులయ్యారో వాళ్ళందరినీ కూడా నేటి తరానికి, యువతరానికి, భావితరానికి తెలియచేయాలనేటువంటిదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం. దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో, స్థానిక సంస్థలతో కలిసి మేరా మాటి మేరా దేశ్ అనేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి కూడా చిటికెడు మట్టి సేకరించి ఆ మట్టిని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర కేంద్రాల్లో, చివరకు ఢిల్లీలో వార్ మెమోరియల్ పక్కన కర్తవ్య పథ్లో ఆ మట్టితో పెద్ద ఎత్తున అమృతవన నిర్మాణం చేయాలి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర సందర్భంగా ఆజాద్ అమృత్ మహోత్సవం సంబంధించినటువంటి ఒక స్తూపాన్ని అక్కడ ఇదే మట్టితో నిర్మాణం చేయాలని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. ఇది అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, అన్ని స్థానిక సంస్థలకు సంబంధించి ప్రతి గ్రామ సర్పంచ్ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మీ మీ గ్రామాలలో ఈ యొక్క మట్టిని సేకరించేటువంటి కార్యక్రమంలో మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.